ఎందుకు నీ పిల్లలు శాపగ్రస్తులుగా ఉండాలి ఎందుకు నీ కుటుంబం దరిద్ర కొట్టు స్థితిలో ఉండాలి ఎందుకు నీ పిల్లలు వాళ్ళకి వెళ్ళకి చేతులు జాపే స్థితిలో ఉండాలి దేవుని పిల్లలు ఎక్కొద్దా ఉన్నత శిఖరాలు దేవుని పిల్లలు సాధించొద్దా దేవుని పిల్లలు డాక్టర్లు కావద్దా నీ బిడ్డలు వైద్యులు కావాలి నీ బిడ్డలు ఉన్నతమైన స్థితిలో ఉండాలి నీ బిడ్డలు ఉన్నతమైనవి సాధించాలి నీ బిడ్డలు ప్రజాక్షేమం కోసం వాడబడే యోధులు కావాలి ఇవన్నీ జరగాలంటే ఓ తల్లి ఓ తండ్రి నీ ఇంట్లోనూ ఒక మోసేవి కావాలి మన ఇంట్లో కనీసం ఒకరైన మోసే పాత్ర తీసుకోవాలి మోసే పాత్ర తీసుకోవాలి కానీ ఎక్కువ శాతం కుటుంబాలు అందరూ యహోశవాళ్ళే ఉంటారు అందరం బయటికి పోయి పొడుద్దాం పోటని అందరూ కలిసి పొడిసి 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 కూడా తీసుకొచ్చి అప్పులే తీసుకొచ్చి కుప్ప వేసుకుంటారు కానీ సాధించేదిలే సచేది మళ్ళీ చూస్తే నలుగురు కలిసి నలుగురు చేస్తున్నట్టే ఉంటుంది మళ్ళీ నెలకొచ్చి వడ్డీలు ఏడ దొరికితే దువులు అంటే కొంతమంది వెళ్ళి కష్టపడే వాళ్ళు కష్టపడుతుంటే వారి కోసం ఉన్నవాళ్ళు ప్రార్థించాలి అప్పుడు రెండు కలిసి విజయం వచ్చింది నీ పిల్లలు లోకంలోకి వెళ్తున్నారు లోకానికి చిక్కుపడకుండా మళ్ళా క్షేమంగా ఇంటికి చేరాలి లోకపు ఛాయలు ఆ నీలి నీడలు వాళ్ళ మీద పడకూడదు అంటే ఖచ్చితంగా వాళ్ళ కోసం ఒక తల్లిగా తండ్రిగా నీ ప్రార్థన రోజు ఉండాలి నా బిడ్డలు ప్రభువా అని వాళ్ళ కోసం అనుదైనం చేతులెత్తి మోసేవలి నీ పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించాలి అప్పుడు నీ బిడ్డల లైఫ్ డ్యామేజ్ కాదు